అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం పదహారవ అధ్యాయం, స్తంభ దీప ప్రశంస. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చెయ్యుట, సాలగ్రామ దానము చెయ్యుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చెయ్యువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధి గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులను నారికేల ఫలదానములను చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై యుందురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశదీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశదీపము పెట్టువారు సాలీధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపము ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారును చుంచు జన్మ ఎత్తుదురు. ఇందులకొక కథగలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడగు పేరొందిన మతాంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతి దినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేటివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదాము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిండుపాటి స్తంభము తోడ్కుని వత్తుము రండు అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టుని మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామి ఎదురుగా పాతిరి.
దానిపై సాలి ధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తువేసి దీపము వెలిగించితిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణపఠము చేయుచుండగా ఫెలఫెలామని శబ్దము వినిపించి అటుల చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లా చెదురై పడియుండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటికి వచ్చెను. వారతనిని చూసి, ఓయి, నీవెవడువు? నీవు ఈ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరులకు నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను. నేను జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడినై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు అలవడుటచే వేదములు చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మములు చెయ్యక మెలగితిని. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమున ఏ విప్రుడు నా వద్దకు వచ్చి ఆశ్రయము కోరినను అతనికి ఆశ్రయమైనను ఇయ్యక నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలు ఆడి పంపించుచుండేటివాడను. నేను ధనగర్వముతో ఉన్నతాసనముపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పిచుండేటివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచేటివాడను. అందరును నా చేష్టలకు భయపడేవారే కాని నన్నెవ్వరునూ మందలింపలేకపోయిరి. నేను చెయ్యు పాపకార్యములకు హద్దులేకపోయేడిది. దుర్మార్గుడునై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మలయందు కుక్కనై, పది జన్మలయందు కాకినై, ఐదు వేల జన్మలయందు తొండనై, మరి ఒక ఐదు వేల జన్మలయందు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మము ఎత్తి కీకరారణ్యమునందు ఉండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపము ఎత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేసి తిని, నన్ను మన్నింపుడు అని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యము పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ఉంచిన మనుజుడునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగెను గదా అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా? ఈ జగంబున ఎల్లరకు నెటుల కర్మబంధము కలుగును.
అది నశించుట ఎట్లు? నా ఈ సంశయమును బాపుడు అని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడైన అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు గాన వివరించుడు అని కోరిరి. అంతటా అంగీకరిస్తున్నట్టు చిన్నగా తల ఊపి అంగీరస మహాముని ఇలా చెప్పదొడంగెను. సంపూర్ణ కార్తీక పురాణం పదహారవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.
ఓ.